పాండవులు రాజసూయ యాగాన్ని పూర్తి చెయ్యాలి అని అనుకుంటారు. రాజసూయ యాగము అంటే మన దేశానికి ప్రధానమంత్రి ఒక్కడే, రాజసూయ యాగంలో రాజు కూడా ఒక్కడే. మన రాష్ట్రంలో ముఖ్యమంత్రులు ఎలా ఉంటారో అలానే మిగతా రాజ్యంలో రాజులంతా సామంత రాజులుగా ఉంటారు. ఈ రాజసూయ యాగంలో పాల్గొనాలి అంటే ఏ రాజు అయితే రాజసూయ యాగంలో పాల్గొనాలి అని అనుకుంటున్నాడో ఆ రాజు మిగతా రాజ్యాలకు నేను రాజసూయ యాగంలో పాల్గొంటున్నా, మీరందరూ నాకు సపోర్ట్ ఇవ్వాలి అని తెలియజేయాలి. ఆ రాజ్యంలోని రాజులు రాజసూయ యాగాన్ని ఒప్పుకుంటే సరే, లేదంటే ఏ రాజ్యమైతే ఒప్పుకోలేదో ఆ రాజ్యము రాజసూయ యాగంలో పాల్గొనే రాజు పైన యుద్ధం చెయ్యాలి. ఏ రాజ్యమైతే గెలుస్తుందో ఓడిపోయిన రాజ్యాన్ని గెలిచిన రాజ్యం తీసుకుంటుంది. పాండవులు రాజసూయ యాగాన్ని ప్రారంభిస్తారు. పాండవులు మిగతా రాజ్యాలకు రాజసూయ యాగాన్ని తెలియజేస్తారు. కొన్ని రాజ్యాలు ఒప్పుకుంటాయి, కొన్ని రాజ్యాలు ఒప్పుకోవు. ఎందుకంటే వాళ్లకు నేను సామంతరాజుగా ఉండడమేంది అని వాళ్ళ ఈగో హట్ అవుతుంది. ఒప్పుకోని రాజ్యాలపైన భీముడు, అర్జునుడు, శ్రీకృష్ణుడు యుద్ధం ప్రకటించి ఓడించి ఆ రాజ్యాలను ఆక్రమిస్తారు. కానీ ఒక మగధ రాజ్యం ఉంటుంది. మగధ రాజ్యానికి రాజు జరాసంధుడు. ధర్మరాజు రాజసూయ యాగం చేస్తున్నాడు అని జరాసంధుడికి తెలిసి ధర్మరాజుకు నేను సామంత రాజుగా ఉండాలా, ఏ రాజు వచ్చి నా రాజ్యాన్ని ఆక్రమిస్తాడో నేను చూస్తా అని జరాసంధుడు అంటాడు. భీముడు, అర్జునుడు జరాసంధుడి గురించి శ్రీకృష్ణుడికి చెప్తారు. శ్రీకృష్ణుడు జరాసంధుడి జోలికి పోవద్దు అని అర్జునుడికి భీముడికి శ్రీకృష్ణుడు చెప్తాడు. శ్రీకృష్ణుడు జరాసంధుడి జోలికి ఎందుకు పోవద్దు అన్నాడో నెక్స్ట్ వీడియోలో చెప్తా.